దేశానికి అన్నం పెట్టే రైతన్నలకు మంచి రోజులొచ్చాయి. ఇన్నాళ్లు వ్యవసాయం దండగా అనుకునే వాళ్లే ఇప్పుడు పాలకులు ప్రకటిస్తున్న పథకాలు చూసి అదే వ్యవసాయాన్ని పండగలా చేసుకునేలా పాలకులు అండగా ఉంటున్నారు. వ్యవసాయానికి సాయం చేస్తూ తమది రైతు ప్రభుత్వాన్ని నిరూపించుకుంటున్నారు. తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించబోతున్న rythu bandhu పథకమే దీనికి ప్రత్యక్ష ఉదాహరణ. అన్నదాతకు అండగా rythu bandhu. ఏడాదికి ఎకరాకు 8,000 ఆర్థిక సాయం, పెట్టుబడి సాయం అందించబోతున్న సీఎం. సన్నకారు రైతులకు ప్రభుత్వం చేయూత. రైతులకిక మంచి రోజులు వచ్చినట్లేనా? దేశానికి పట్టెడన్నం పెట్టే చెయ్యది. తన కోసమే కాదు, యావత్ దేశం కోసం శ్రమించే జీవితం వాళ్లది. కోట్ల మంది ఆకలి తీర్చేందుకు అర్ధాకలితోనే నాగలి పట్టి పొలాన్ని దున్నే కర్షక జీవులు వాళ్లు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే వేల ఏళ్లుగా వ్యవసాయాన్నే నమ్ముకున్న మన దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నుముక వాళ్లే. ప్రకృతి వైపరీత్యాలు ముంచెత్తినా, వరుణుడి కరుణ లేకపోయినా తన జీవితాన్ని మాత్రం ఈ భూమాతకి అంకితం చేసిన శ్రమజీవులు రైతులు. అలాంటి రైతుల్ని ఆదుకోకపోవడం, అలాంటి రైతులు పంట వేయడానికి ఆర్థికంగా ఇబ్బందులు పడడం, అప్పుల కోసం బ్యాంకుల చుట్టూ తిరగడం, ఇవన్నీ సర్వసాధారణమైపోయాయి. కానీ ఇకపై ఇలాంటి ఇబ్బందులకు చెక్ పెట్టబోతోంది తెలంగాణ సర్కార్. rythu bandhu పథకంతో ఏకంగా అన్నదాతలకు పంట సాయం అందించబోతోంది. సరిగ్గా 5 ఏళ్ల కిందటి మాట. అటు ఎన్నికలు, ఇటు తెలంగాణ అవతరణ ప్రక్రియ రెండూ సమాంతరంగా నడుస్తున్న తరుణమది. ఆ ఎన్నికల ప్రచారంలో తెలంగాణలో టీఆర్ఎస్ అధికారంలోకి వస్తే రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తామని ఆనాడు టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రకటించారు. ఆపై ఎన్నికల్లో టీఆర్ఎస్ అధికార పీఠమెక్కింది. దీంతో మాట ఇచ్చినట్లుగానే తెలంగాణ CM KCR 4 విడతల్లో రైతులకు రుణమాఫీ చేసి ఆదుకున్నారు.
రైతుల కోసం ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అలవిగాని అబద్ధాలు మాటలు మేము చెప్పం, పిచ్చి పిచ్చి మాటలు చెప్పం. ఇలా ఒక్కొక్క స్టెప్ చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. అదే పద్ధతిలో రైతాంగం యొక్క దుఃఖం కంప్లీట్గా కడతీర్చే వరకు, రైతులు బ్రహ్మాండంగా ఆర్థికంగా బాగుపడే వరకు, ప్రతి ఎకరాకు సాగునీళ్లు తెచ్చే వరకు కమిట్మెంట్తో పనిచేసుకుంటూ ముందుకు పోతాం. ఈ రకంగా ఈ స్టెప్స్ అన్ని మనం తీసుకున్నప్పుడు, దేశ విదేశాల నుంచి కూడా శాస్త్ర సాంకేతిక విజ్ఞానం తెచ్చుకున్నప్పుడు బ్రహ్మాండమైనటువంటి పంటలు మనం పండించగలుగుతాం. మనం అనుకునే బంగారు తెలంగాణ ఖచ్చితంగా సాధించగలుగుతాం.
రుణమాఫీతో రైతన్న భారం తీరింది. కానీ కొత్త పంటలు వేయడానికి పెట్టుబడులు లేక, బ్యాంకుల నుంచి అప్పు దొరకక అన్నదాతలు పడే అవస్థలు గమనించిన తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ వాళ్లను ఆదుకునే చర్యలపై దృష్టి పెట్టి రైతులకు పెట్టుబడి సాయం అందించేలా rythu bandhu పథకానికి శ్రీకారం చుట్టారు. పరిశ్రమలకు బ్యాంకులు పెట్టుబడులు ఇచ్చినట్లుగానే రైతులకు ప్రభుత్వమే ఇకపై ఎకరాకు 8,000 రూపాయలు పెట్టుబడి సాయం అందించేలా ఈ పథకాన్ని రూపొందించారు. ప్రతిష్టాత్మకమైన ఈ పథకాన్ని మే 10వ తేదీ నుంచి ప్రారంభించబోతున్నారు. మే 10వ తేదీన కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మండలం ధర్మరాజుపల్లిలో ముఖ్యమంత్రి కేసీఆర్ ఏడాదికి 2 సార్లు రైతులకు పెట్టుబడి సాయం అందించబోతున్నారు. ఈ కార్యక్రమంలో స్వయంగా సీఎం కేసీఆరే rythu bandhu పథకం ద్వారా అన్నదాతలకు చెక్కులు పంపిణీ చేస్తారు. ఆపై రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ ప్రజాప్రతినిధులు మిగిలిన రైతులకు చెక్కులు అందజేస్తారు. పూర్తి స్థాయిలో అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతుకి చెక్కులు చేరేలా ఏర్పాట్లు చేస్తున్నారు.
ఏ ప్రభుత్వం చేపట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్ సపోర్ట్ స్కీమ్ Rythu Bandhu రైతు లక్ష్మి కార్యక్రమాన్ని కరీంనగర్ జిల్లా నుంచి లాంచ్ చేయబోతున్నాం. ఎకరానికి 4,000 రూపాయలు చొప్పున, ఎకరానికి 4,000 రూపాయలు చొప్పున సంవత్సరంలో 2 పంటలు పండించుకుంటే 8,000 రూపాయలు చొప్పున మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి 12,000 కోట్ల రూపాయలు రైతాంగంలో ఒక విశ్వాసం కల్పించిన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం.
ఈ rythu bandhu పథకం కింద ప్రతి ఏటా ఎకరాకు 8,000 రూపాయల పెట్టుబడి సాయం అందుతుంది. ఈ పథకంలో నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేయడానికి 100 రోజుల ముందే భూ రికార్డులు ప్రక్షాళన చేసి కొత్తగా పాసు పుస్తకాలు జారీ చేస్తుంది. రాష్ట్రంలో 10,823 గ్రామాల్లో సాగుకు యోగ్యత లేని భూములున్న 60 గ్రామాలను మినహాయించి మిగిలిన 10,663 గ్రామాల్లో rythu bandhu పథకం ప్రతి ఒక్క రైతుకు చేరేలా ప్రణాళికలు రూపొందించింది. రాష్ట్రంలో 72,19,694 రైతు ఖాతాలున్నాయి. ఇందులో పక్కాగా ఉన్న 67,87,228 ఖాతాలు గుర్తించారు. rythu bandhu పథకంలో తెలంగాణ వ్యాప్తంగా 58 లక్షల మంది రైతులకు పెట్టుబడి సాయం అందించబోతున్నారు. ఇందుకోసం వీళ్లందరికీ 57,33,025 పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ చేయబోతున్నారు. వీటి ఆధారంగా పెట్టుబడి సాయం అందించాలని ప్రభుత్వం భావించినా ఆ ప్రక్రియ పూర్తి కాకపోవడంతో ప్రస్తుతానికి చెక్కులు పంపిణీ చేయబోతున్నారు. ఈ పథకం మీద తెలంగాణ రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
వ్యవసాయదారులకు ఎకరాకు 8,000 రూపాయలు ఏదైతే పెట్టుబడి ఇస్తున్నారో దాన్ని ఆ మాట వినగానే మాకెంతో వ్యవసాయం చేయాలనే ఉత్సాహము, తర్వాత ఒక పట్టుదల కూడా పెరుగుతుంది. ఎందుకంటే ఎక్కడికో వెళ్ళి అప్పులు తెచ్చి పెట్టుబడి పెట్టాలనుకుంటే సమయానికి అటువంటి అప్పులు దొరకక, సమయానికి పెట్టుబడి లేక వ్యవసాయం చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉండేది. కానీ ఇప్పుడు కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఎకరాకు 4,000 ఒక పంటకు ఇవ్వడం అనేది చాలా సంతోషదాయకం. ప్రతి ఒక్క రైతుకు కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుంది.
ఈ rythu bandhu పథకం ప్రకారం ప్రస్తుత లెక్కల ప్రకారం సన్నకారు రైతులు ముందుగా లబ్ధి పొందబోతున్నారు. 2.5 ఎకరాల లోపు భూమిని సాగు చేసే రైతులను సన్నకారు రైతులు అంటారు. ఇలాంటి రైతులు తెలంగాణలో 41 లక్షల మంది ఉన్నట్లుగా అంచనా. ఇక 2.5 ఎకరాల నుంచి 5 ఎకరాల లోపు భూమి ఉన్న రైతులు 11 లక్షల మంది వరకు ఉన్నారు. 5 నుంచి 10 ఎకరాల భూమి ఉన్న రైతులకు 4,44,000 మంది వరకు ఉన్నారు. 10 నుంచి 25 ఎకరాలున్న రైతులు 94,551 మంది ఉన్నారు. ఇక 25 ఎకరాలకు పైబడ్డ భూములున్న వాళ్లు 6,488 మంది ఉన్నట్లుగా తేలింది. వీరిలో ముందుగా సన్నకారు రైతులకు rythu bandhu చెక్కులు పంపిణీ చేయబోతున్నారు.
పంటకు ముందు పెట్టుబడి ఇస్తున్నారు కనుక మేము విత్తనాల కాడ కానీ పురుగు మందుల కాడ కానీ ఎక్కడ కూడా వెనకకు తీయకుండా పెట్టుబడిని సరైన సమయంలో పెట్టుబడి పెడితేనే రైతుకి ఇంత లాభం జరుగుతుంది కనుక దాని ఇది మా రైతులందరికీ మేము స్వీకరిస్తాము. దాని ద్వారా మాకు మంచి మేలు జరుగుతుంది. వారికి ఆశీర్వేశాలు మా రైతుల పక్షాన ఉంటాయని కోరుకుంటూ.
ఈ పథకంలో ఎలాంటి అవకతవకలకు తావు లేకుండా వ్యవహరించబోతున్నారు. రాష్ట్రంలో ఉన్న రైతులు తమ గుర్తింపు ధృవీకరణ తీసుకుని కేంద్రాలకు వస్తే వాటిని చూసి చెక్కులు అందించేలా ఏర్పాట్లు చేశారు. వేసవి ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడంతో ఉదయం 11 గంటల వరకు, సాయంత్రం 5 నుంచి 7:30 వరకు చెక్కులు పంపిణీ చేయబోతున్నారు. ఇక స్థానికంగా లేని భూ యజమానులకు కూడా rythu bandhu పథకం వర్తింపచేసింది. ఇంకా ప్రవాస తెలంగాణ వాసుల విషయంలో మాత్రం ఓ నిర్ణయానికి రాలేదు. ఇలాంటి నాన్ రెసిడెంట్ ఖాతాలు 10 లక్షల వరకు ఉండవచ్చని అంచనా వేస్తోంది. తెలంగాణలో ఏర్పాటు చేస్తున్న ఈ rythu bandhu పథకానికి రాష్ట్రం 5,720 కోట్ల రూపాయలు సిద్ధం చేసింది. ఇప్పటికే 6,000 కోట్ల రూపాయలు పరిపాలనా అనుమతులు ఇచ్చేసింది. ఇలా రైతులకు అండగా ఉండడమే కాదు, ఈ పథకం కింద రైతుగా తనకొచ్చే పెట్టుబడి సాయం వదులుకుంటానని CM KCR ప్రకటించారు. ఈ మొత్తాన్ని రైతు సమన్వయ సమితికి ఇస్తున్నట్లు ప్రకటించారు. సీఎంతో పాటు పలువురు మంత్రులు, ప్రజాప్రతినిధులు కూడా తమకొచ్చే ఆర్థిక సాయాన్ని రైతు సమన్వయ సమితికి కేటాయించారు. ఆర్థికంగా స్థిరపడ్డ రైతులు ఎవరైనా ఈ పథకం ద్వారా వచ్చే పెట్టుబడి అక్కర్లేదు అనుకుంటే గివిటప్ ఆప్షన్ ద్వారా ఈ మొత్తాన్ని రైతు సమన్వయ సమితికి ఇచ్చేయొచ్చు.
ఏ పాస్ పుస్తకం రైతు చేతికి పోతే కరెక్ట్గా ఉంటుందో అన్ని విధాల పూర్తి స్థాయి ఒక అవగాహనకు వచ్చిన తర్వాతే ఈ ప్రభుత్వం ఇవాళ పాస్ పుస్తకాల పంపిణీ చేస్తూ ఉన్నది. అనుకున్న సమయంలో పాస్ పుస్తకాలను తయారు చేయాలని చెప్పేసి ఒక చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నది. అందుకోసం ఒక 5 కంపెనీలకు ఇవాళ ఎలిజిబిలిటీ ఉన్నటువంటి 5 కంపెనీలకు ఇవాళ పాస్ పుస్తకాలని మరి ప్రింటింగ్ ఇవ్వడం జరిగింది. ఆ పాస్ పుస్తకాల ప్రింటింగ్ కూడా కంప్లీట్ అయిపోయి ఇప్పటికే దాదాపుగా మరి మెజార్టీగా 90% పాస్ పుస్తకాలు ఇవాళ పోలీస్ స్టేషన్లలో ఇవాళ ఉన్నాయి. అవి 10వ తేదీ నుండి రైతులకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
మొత్తంగా టీఆర్ఎస్ తమది రైతు ప్రభుత్వమని నిరూపించుకుంది. దేశంలో మొదటిసారిగా ఇలా నేరుగా రైతులకు పెట్టుబడి సాయం అందిస్తున్న రాష్ట్ర ప్రభుత్వంగా తెలంగాణ సర్కారు రికార్డు స్థాపించింది. దేశానికైనా ఏ ప్రభుత్వానికైనా రైతులే కీలకం. అందుకే ఆనాడు శాస్త్రిజీ జై జవాన్ జై కిసాన్ అన్నారు. ఇప్పుడు నేతలు, పార్టీలు, ప్రభుత్వాలు కూడా అదే బాటలో అడుగులేస్తున్నాయి. తాజాగా ఎన్నికలు ముందుకెళ్తున్న కన్నడ నాట అన్ని పార్టీలు రైతులపై వరాల జల్లులు కురిపిస్తున్నాయి. ఒక పార్టీ 1,00,000 రూపాయల రుణమాఫీ అంటే మరో పార్టీ ఎంత రుణమైనా మాఫీ చేస్తామంటూ హామీలు ఇచ్చేస్తున్నాయి. దేశంలో ఇప్పుడు ఏ రాష్ట్రంలో అయినా ఒక రాజకీయ పార్టీ అధికారంలోకి రావాలంటే ముఖ్యంగా ముందుగా ఆకట్టుకోవాల్సింది అన్నదాతల్ని. రైతులను విస్మరించిన ఏ సర్కారు కూడా మనుగడ సాగించినట్లు చరిత్రలో లేదు. ఎన్నికలకు ముందు పార్టీలన్నీ తమ మేనిఫెస్టోలు రైతు కేంద్రంగానే విడుదల చేస్తాయి. రైతుల్ని ఆకట్టుకునేలా పథకాలు ప్రకటిస్తాయి. అన్నదాతలు తమ వైపు ఉన్నారంటే ఎంత క్లిష్టమైన ఎన్నికల్లో అయినా నెగ్గుకొస్తామన్న ధీమాతో ఉంటాయి. ఎక్కడి వరకు ఎందుకు, పొరుగు రాష్ట్రం కర్ణాటకలో ఇప్పుడు అదే జరుగుతోంది. ఇక్కడ ఎలాగైనా అధికారంలోకి రావడం కోసం అన్ని పార్టీలు సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. కన్నడ పీఠం దక్కించుకోవడం ఇటు కాంగ్రెస్ కు ఎంత అవసరమో అటు కమలనాథులకు కూడా అంతే అవసరం. అందుకే పోటాపోటీగా మేనిఫెస్టోలు విడుదల చేశాయి. మేనిఫెస్టోలో ప్రధానంగా రైతులను ఆకర్షించేలా అడుగులేశాయి రెండు పార్టీలు. ముందుగా మేనిఫెస్టో రిలీజ్ చేసిన బీజేపీ రైతులకు ఏకంగా 1,00,000 రూపాయల రుణమాఫీ ప్రకటించింది. గత ఏడాది జరిగిన 5 రాష్ట్రాల ఎన్నికల్లో కూడా ఇలాంటి హామీ ఇచ్చే యూపీలో అధికారంలోకి వచ్చింది. నిజానికి యూపీలో బీజేపీని అధికార పీఠం ఎక్కిచ్చింది కూడా ఈ హామీనే. అందుకే ఇదే హామీతో కన్నడ రైతులను కూడా ఆకట్టుకోవాలని ఇక్కడ ప్రకటించింది. కర్ణాటకలో తాము అధికారంలోకి వస్తే రైతులకు 1,00,000 రూపాయల వరకు ఉన్న రుణాలు రద్దు చేస్తామని బీజేపీ ప్రకటించింది. నిజానికి ఇది చాలా వ్యయ ప్రయాసలతో కూడిన విషయం. అయినా సరే కన్నడ పీఠం మీద కసితో బీజేపీ రైతులకు రుణమాఫీ హామీ ఇచ్చింది. ఒక్క రుణమాఫీయే కాదు, వ్యవసాయానికి కూడా తమ మేనిఫెస్టోలో పెద్దపీట వేసింది. 1,50,000 కోట్లతో ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామని హామీ ఇచ్చింది. కన్నడ అన్నదాతలకు అసలు కష్టాలు లేకుండా చేస్తామని ప్రకటించింది. కావేరీ జలాల వివాదాన్ని పరిష్కరించి కన్నడ రైతులకు మేలు చేస్తామని కొందరు బీజేపీ నేతలు ప్రకటనలు చేస్తున్నారు. ఓవరాల్ గా కమల దళమంతా కర్షకుల్ని నమ్ముకునే ఈ ఎన్నికల బరిలోకి ముందు కురుకుతోంది.
ఇక్కడ కన్నడ పీఠాన్ని ఎలాగైనా మరో 5 ఏళ్ల పాటు తన దగ్గరే ఉంచుకోవాలని కాంగ్రెస్ కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. కన్నడ ఎన్నికల ప్రచారంలో ఇప్పటికే అన్ని జిల్లాలు చుట్టేసిన రాహుల్ గాంధీ రైతులకు అనుకూల ప్రభుత్వం కావాలంటే కాంగ్రెస్కు ఓటు వేయాలని ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్ కూడా తమ మేనిఫెస్టోలో రైతులకు వరాల జల్లులు ప్రకటించింది. ముందుగా మేనిఫెస్టో ప్రకటించినా అన్నిటికన్నా ధీటుగానే అగ్రికల్చర్కు హామీలిచ్చింది. కర్ణాటకలో రైతుల భవిష్యత్తు మార్చేసేలా అగ్రికల్చరల్ కారిడార్ నిర్మిస్తామని హామీ ఇచ్చారు రాహుల్ గాంధీ. రైతులు తమ పంటలను తామే ధర నిర్ణయించి అమ్ముకునేలా అగ్రి బిజినెస్ లో కర్ణాటకను ఉన్నత స్థాయిలో తీర్చిదిద్దుతానని రాహుల్ హామీ ఇచ్చారు. ఇదొక్కటే కాదు, రైతుల సాగునీటి అవసరాలు తీర్చేలా 1,25,000 కోట్లతో ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేస్తామని మేనిఫెస్టోలో చెప్పుకొచ్చారు. రెండింటితో పాటు బరిలో నిలబడిన జేడీఎస్ కూడా వీళ్ళిద్దరినీ మించిపోయేలా హామీల వర్షం కురిపిస్తోంది. తాము అధికారంలోకి వస్తే రైతులకు పూర్తిస్థాయి రుణమాఫీ చేస్తామని ప్రకటించింది జేడీఎస్. మాజీ సీఎం కుమారస్వామి విడుదల చేసిన జేడీఎస్ మేనిఫెస్టోలో రైతులకు పూర్తిస్థాయి రుణమాఫీ అని పేర్కొంది. ఇలా కర్ణాటకలో అన్ని పార్టీలు రైతులను ఆకర్షించేలా మేనిఫెస్టోలు రూపొందించుకున్నాయి. ఒక్క కర్ణాటకలోనే కాదు, దేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా అక్కడి పార్టీలు ముందుగా దృష్టి పెట్టేది రైతుల మీదే. ఎందుకంటే ఎన్నికల్లో పార్టీల జయాపజయాలు నిర్ణయించేది రైతులే. అన్నదాతల కడుపు మండితే ఆ ప్రభుత్వాలకు కాలం చెల్లినట్లే. అందుకే రాజకీయ పార్టీలు తమను తాము రైతు బంధువులుగా చెప్పుకుంటారు. తమ ఎజెండాలో రైతులకే పెద్దపీట వేస్తాయి. ఆ తర్వాతే మహిళలు, యువతకు వరాల జల్లు కురిపిస్తాయి. 2014 ఎన్నికల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో పార్టీలు రైతు రుణమాఫీకి హామీలిచ్చాయి. అధికారంలోకి వచ్చాక అటు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ సర్కార్ విడతల వారీగా రుణమాఫీ చేసింది. ఇక ఇటు టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా 4 విడతల్లో రుణమాఫీ అమలు చేసింది. ఇక ఎన్నికల్లో రైతుల్ని ఆకట్టుకోవడానికి రుణమాఫీలే కాదు, ఉచిత విద్యుత్ కూడా బాగా ఉపకరిస్తున్న అంశమే. 2004 ఎన్నికల్లో కాంగ్రెస్ నేతగా వైఎస్ రాజశేఖర రెడ్డి రైతులకు ఉచిత విద్యుత్ అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఉచిత విద్యుత్ ఫైల్ మీద ఆయన తొలి సంతకం చేశారు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో కూడా ఉచిత విద్యుత్ అంశం, రైతు రుణమాఫీ అంశం పెద్ద ఎత్తున విజయావకాశాలు ప్రభావితం చేసింది. ఒక్క రాష్ట్ర ప్రభుత్వాలే కాదు, యూపీఏ 1 ప్రభుత్వం కూడా రైతు రుణమాఫీ హామీని నెరవేర్చింది. ఇలా ప్రాంతాలు ఏవైనా, పార్టీలు ఏవైనా, జెండాలు ఏవైనా అందరికీ అన్నదాతలే ఆత్మ బంధువులు. వాళ్లను ఆకట్టుకునేలా ఎజెండాలు రూపొందిస్తే ఎన్నికల్లో సగం గెలిచినట్లే. అందుకే ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లో రాజకీయ పార్టీలు ఎన్నికలొస్తే చాలు ఉచిత విద్యుత్, రుణమాఫీ వంటి అంశాలు తెరపైకి తెచ్చి రైతులను ఆకట్టుకునేలా ప్రయత్నాలు చేస్తున్నారు. కాశ్మీర్ నుంచి కేరళ వరకు అన్ని రాష్ట్రాల్లోనూ అన్నదాతలే పార్టీలకు ప్రధానమైన ఓటు బ్యాంకులు. వాళ్ల ఆశీస్సులు ఉన్న పార్టీలే అధికార పీఠాన్ని అధిష్ఠిస్తాయి.
Welcome back. అన్నదాతలంటే దేశానికి వెన్నుముకలు, ప్రజల ఆకలి తీర్చేందుకు శ్రమించే కర్షక సోదరులు అన్న మాటలు వాస్తవమే. కానీ ప్రజాస్వామ్యంలో వీటితో పాటు అన్నదాతలు పోషించే మరో కీలకమైన భూమి కూడా ఉంది. అదేంటంటే ఎన్నికల సమయంలో పార్టీలకు ప్రాణదాతలు కూడా అన్నదాతలే. రాజకీయాల్లో అధికార పీఠాల కోసం పోరాడే నేతల గెలుపోటములు నిర్ణయించేది అన్నదాతలే. అందుకే అన్ని పార్టీలు ఇప్పుడు రైతునే బంధువుగా కొలుస్తున్నాయి. తాము కూడా రైతు బంధువులుగా మారుతున్నారు. 127 కోట్ల జనాభాతో అగ్రస్థానానికి పరుగులు తీస్తున్న మన దేశం వందల ఏళ్లుగా వ్యవసాయమే ప్రధాన వృత్తిగా కొనసాగుతోంది. స్వాతంత్రం వచ్చిన ఈ 70 ఏళ్లలో దేశం ఎంతో అభివృద్ధి చెందింది. తలసరి ఆదాయం కూడా వందల్లోంచి లక్షల్లోకొచ్చింది. అన్నీ మారినా అప్పటికీ ఇప్పటికీ మారనిది మాత్రం ఒకటుంది, అదే అన్నదాతల జీవితం. ప్రపంచంలో చాలా దేశాల్లో తిండి లేక జనం ఆకలి చావులు చస్తున్నారు. కానీ మన దేశంలో గడిచిన 70 ఏళ్లలో 100 కోట్ల జనాభా పెరిగినా దాదాపు ప్రతి ఒక్కరికి రోజూ తిండి దొరుకుతుందంటే దానికి కారణం మనల్ని పాలించే నేతలో, మనం ఆరాధించే క్రికెటర్లో, ఏటేటా లక్షల కోట్లు కూడబెట్టే సంపన్నులో, రోజుకో కొత్త టెక్నాలజీ కనిపెట్టే ఇంజనీర్లో కాదు, కేవలం రైతులే. మన జీవితాలను నిలబెట్టడానికి, మన ఆకలి తీర్చడానికి అర్ధాకలితోనే నాగలి పట్టిన అన్నదాతలు ఉండడం వల్లే మనం ఈ రోజున పట్టెడన్నం తినగలుగుతున్నాం. 7 దశాబ్దాలుగా మనల్ని పాలిస్తున్న నేతల్ని ఆ పీఠమెక్కిస్తుంది కూడా అన్నదాతలే. తొలినాళ్లలో రైతుల గురించి పాలకులు పెద్దగా పట్టించుకునేవాళ్లే కాదు. కానీ ఇప్పుడు ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు అన్ని రైతుల్ని ఆరాధిస్తున్నాయి. రైతు సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వాల వరకు అంతా రైతు సంక్షేమం గురించి పాటుపడేవారే. రైతుల అభివృద్ధి కోసం వేల కోట్లు కుమ్మరించేవే. ఇంతలా ప్రభుత్వాలు రైతుల గురించి ఆలోచించేది ఎందుకో తెలుసా? పాలకుల భవితను నిర్ణయించేది అన్నదాతలే. ఇప్పటికే దేశంలో 65% పైగా ప్రజలు వ్యవసాయ రంగం మీదే ఆధారపడి ఉన్నారు. ప్రతి రాష్ట్రంలోనూ సగానికి పైగా అన్నదాతలున్నారు. ప్రతి ఎన్నికల్లో ఓట్లు వేసే వారిలో అన్నదాతలే ఎక్కువ సంఖ్యలో ఉంటారు. అంటే తమను ఆకట్టుకునే పార్టీలను అందలమెక్కించడం, ఆదుకునే ప్రభుత్వాలను అధికారంలో ఉంచడం అన్నదాతలకు దశాబ్దాలుగా వస్తున్న అలవాటు. అందుకే ప్రతి ప్రభుత్వం కూడా తమది రైతు ప్రభుత్వం అనిపించుకోవాలని చూస్తోంది. అది మోడీ అయినా, రాహుల్ గాంధీ అయినా, ఇక్కడ కేసీఆర్ అయినా, అక్కడ చంద్రబాబు నాయుడైనా సరే, ఎవ్వరైనా సరే రైతులకు దగ్గరైన వాళ్లే అధికార పీఠానికి దగ్గరవుతారు అన్నది చరిత్ర చెప్తున్న సత్యం.
రైతుల కోసం పాలకులు ఇన్నేసి పథకాలు ప్రవేశపెడుతున్నా ఇప్పటికీ అన్నదాతల జీవితం అస్తవ్యస్తంగానే ఉంది. 7 దశాబ్దాలుగా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా అన్నదాతలు నిత్యం ఆపన్నహస్తం కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. అందుకే ఎన్నికల్లో తమకు ఎక్కువ లబ్ధి చేకూరుస్తామని ప్రకటించిన పార్టీలను నమ్మి ఓట్లేసి గెలిపిస్తారు. గతంలో పీఠమెక్కాక హామీలను గాలికొదిలేసే ప్రభుత్వాలు చాలానే ఉండేవి. కానీ కొత్త మిలీనియంలో పరిస్థితులు మారాయి. ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాక కూడా అన్నదాతల గురించి ఆలోచిస్తున్నాయి. దానికి నిదర్శనమే rythu bandhu. రైతులు వాస్తవంగా కోరుకునేది రుణమాఫీలు కాదు, ఏ విపత్తు ఎదురైనా నిలబడగలిగే సమర్థ సమగ్ర వ్యవసాయ విధానాలు. తాము కష్టపడి పండించే పంటలకు తామే ధర నిర్ణయించుకునే అధికారం కావాలి. ధరలు పడిపోయినప్పుడు కనీస పెట్టుబడైనా వచ్చేలా కనీస మద్దతు ధరలు కావాలి. తమ కష్టాన్ని దోచుకునే దళారీ వ్యవస్థను రూపుమాపే వ్యవస్థలు కావాలి. నకిలీ ఎరువులు, నకిలీ విత్తనాలు లేని నాణ్యమైన కాలం రావాలి. ఋతువులకు అనుగుణంగా పంటలేసుకునేందుకు తగిన సాగునీరు కావాలి. అది లేని ప్రాంతాల్లో వ్యవసాయానికి నాణ్యమైన ఉచిత విద్యుత్ సరఫరా కావాలి. అవసరానికి ఆదుకునేలా సహకార బ్యాంకుల నుంచి తక్కువ వడ్డీకి రుణాలు కావాలి. ప్రకృతి ప్రకోపానికి పంట బలైతే బ్యాంకు రుణాలు ఉచ్చు నుంచి బయటపడేసే బీమా ధీమాలు కావాలి. మెండుగా పండించిన పంటను దాచుకునే స్థిరమైన స్టోరేజ్ వ్యవస్థలు కావాలి. వ్యవసాయంలో ప్రపంచ దేశాలు అందిపుచ్చుకుంటున్న సాంకేతికతలు ఇంకా రావాలి. భవిష్యత్తులో వ్యవసాయాన్ని ఓ చక్కని ఉపాధి మార్గంగా చూసేలా, యువతరాన్ని ఇందులో రాణించేలా చేయగలగాలి. చిన్న సన్నకారు రైతులకు కూడా భరోసా ఇచ్చే వ్యవస్థలు కావాలి. కౌలు రైతుల బతుకును కాపాడే విధానాలు రావాలి. గ్రామాల్లోనే రైతులకు పూర్తి అండగా నిలిచే స్థానిక వ్యవస్థలు కావాలి. వ్యవసాయాన్ని, సాంకేతికతను మేళవించి తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడులు సాధించే విధానాలు కావాలి. ఇవన్నీ వచ్చినప్పుడు, ఇవన్నీ అన్నదాతలకు అందించగలిగినప్పుడు దేశంలో దేనికి లోటుండదు. అదే రైతు రాజ్యం. ఆ రాజ్యాన్ని అందించే నాయకుల్ని అన్నదాతలు తమ గుండెల్లో పెట్టుకుంటారు. వాళ్లను కలకాలం అధికార పీఠం మీదే ఉంచుతారు.